ప్రాక్టికల్గా ఒకటేంటంటే పబ్లిక్ ఏం కోరుకుంటున్నారన్నదే ఒక అయోమయంలో ఉన్నది. ఎందుకంటే 2014-19లో చెప్పిన వాటిలో చాలా వరకు చేయలేదు. డ్వాక్రా రుణమాఫీ కానీ, సున్నా వడ్డీ రుణాలు కానీ, పావుల వడ్డీ రుణాలు కానీ ఏం చేయలేదో పసుపు కుంకుమ కింద ఇచ్చారు. అట్లాగే రైతు రుణమాఫీ అన్నటువంటిది కూడా నామమాత్రంగానే చేశారు. అప్పుడు 85,000 కోట్లు అయితే 18,000 కోట్లు ఎంతో చేశారు. అది కూడా స్కేల్ పెట్టారు. ఇలా చాలా తేడాలు వచ్చినాయి. అయితే వాటన్నిటి మధ్యన దాని వలన అంటే మాట చెప్పి మాట తప్పారు కూడా. పెన్షన్ అయితే పెంచారు, అప్పుడు కూడా 1000 రూపాయలు పెన్షన్ చేస్తున్నారు, చేశారు. మళ్ళీ చివరిలో 2000 jagan ఎప్పుడైతే పాదయాత్ర చేశాడో పాదయాత్రలో 2000 హామీ ఇవ్వగానే ఆ 2000 హామీ కూడా చంద్రబాబు గారు ముందే అమలు చేసేశారు. తద్వారా 250 రూపాయల పెన్షన్ 2000 రూపాయల దాకా తీసుకెళ్లారు. అంటే 1750 రూపాయలు చేసుకొచ్చారు. బట్ మిగతాయి జరగలేదు. అదే సమయంలో పబ్లిక్ అయితే ఎక్స్పెక్ట్ చేశారు. ఆ కోపం పబ్లిక్లో వచ్చింది, అందువల్లనే ఓడగొట్టారని అందరూ అనుకున్నాం. ఎందుకని ఏకంగా 151 సీట్లు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు, 23కి పార్టీని పరిమితం చేశారు అన్నట్టు. అదే నిజం అనుకున్నాం. అప్పుడు కూడా టీడీపీ వాళ్ళు స్క్రోల్ చేసింది కానీ ట్రోల్ చేసింది కానీ ఏమని ట్రోల్ చేసుకొచ్చారు? ఇదే పాయింట్ కదా ట్రోల్ చేసింది. ఉచితాలకు ఆశపడ్డారు, ఎంగిలి మెతుకులకు ఆశపడ్డారు, రాష్ట్రం బాగుపడాలంటే ఉచితాలు కాదు, ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇస్తా.